వైద్య కళాశాలల ప్రైవేటీకరణను ఆపాలని కోరుతూ ఢిల్లీలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ను కలిసిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలకు ఊహించని ప్రశ్న ఎదురైంది. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం చేస్తున్నది ప్రైవేటీకరణ కాదని, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పీపీపీ విధానంలో మాత్రమే చేస్తున్నారని నిర్మలా సీతారామన్ ప్రశ్నించడంతో ఎంపీలు నిస్సత్తువకు లోనయ్యారు. వైద్య కళాశాలల అంశాన్ని ప్రస్తావించినప్పుడు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ, మేము మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం లేదు. మీరు అంటున్నట్టుగా అవి కేవలం పీపీపీ విధానంలో మాత్రమే కదా జరుగుతున్నాయి అని సూటిగా అడిగారు. దీనికి సమాధానంగా వైసీపీ ఎంపీలలో ఒకరైన జగన్ బాబాయ్ సుబ్బారెడ్డి, అవును, అవి పీపీపీ పద్ధతిలోనే ఉన్నాయి అని ధృవీకరించారు. వెంటనే నిర్మలా సీతారామన్, మరి అలాంటప్పుడు మీరు ప్రజల్లోకి వాటిని ప్రైవేట్ అని ఎందుకు తప్పుగా చెబుతున్నారు అని ప్రశ్నించారు. ఇంతలో వారిలో ఒక ఎంపీ మాటందుకుని, పీపీపీ అంటే ప్రైవేట్ కూడా ఉంటుంది కదా మేడం అని చెప్పబోతున్న సమయంలోనే నిర్మలా సీతారామన్ కలుగజేసుకున్నారు. నో నో, మీరు నన్ను దయచేసి తప్పుదోవ పట్టించవద్దు. మీరు ప్రజలను తప్పుదోవ పట్టించినట్టుగా నన్ను కూడా చేస్తే ఎలా అని ఆమె గట్టిగా ప్రశ్నించారు. నిర్మలా సీతారామన్ గారి నుండి వచ్చిన ఈ అనూహ్య ప్రతిస్పందనతో వైసీపీ ఎంపీలు మరింత మాట్లాడలేక తెల్లమొహం వేసుకుని వెనుతిరిగారు.